నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదులో మీరుపేట ఘటన మరవక ముందే, అలాగే హైదరాబాదులో ఒక భార్యను ముక్కలు ముక్కలు చేసి మూసీ నదిలో ఒక భర్త పడివేయడం జరిగింది. వివరాలేకి వెళితే, భార్యను చంపి మృతదేహాన్ని ముక్కలు చేసి మూసీలో పడేసి భర్త మిస్సింగ్ నాటకమాడాడు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధిలోని బోడుప్పల్లో ఈ దారుణం చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు వికారాబాద్ జిల్లా కామారెడ్డి గూడకు చెందిన స్వాతి 25 సంవత్సరాలు, మహేందర్ ఏడాదిన్నర క్రితం ప్రేమ వివాహం చేసుకుని బోడుప్పల్లో నివాసం ఉంటూ ఉన్నారు. గత కొంతకాలంగా వీరి మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల 23వ తేదీన సాయంత్రం ప్లాన్ ప్రకారం మహేందర్ రెడ్డి తన భార్య స్వాతిని కొట్టి బెడ్ మీద పడేశాడు. ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళిన తర్వాత యాక్సా బ్లేడుతో తల, మొండెం, కాళ్ళు, చేతులు వేరు చేశాడు. రాత్రి సమయంలో బయట పెట్రోలింగ్ ఉండడంతో ఎవరికీ అనుమానం రాకుండా చిన్న చిన్న కవర్లలో ముక్కలు తీసుకువెళ్లి మూసీ నదిలో పడేశాడు. తల ఒకసారి, కాళ్ళు ఒకసారి, చేతులు ఒకసారి, ఇలా 3 సార్లు మూసీ నది వద్దకు వెళ్ళి విసిరివేశాడు. శవాన్ని మాయం చేసేందుకు అన్ని విధాలా ప్రయత్నించాడు. ఇదంతా కప్పిపుచ్చుకునేందుకు మరదలు చంద్రకళకు ఫోన్ చేసి స్వాతి కనిపించడం లేదని చెప్పారు. వీళ్ళిద్దరూ ఎప్పుడూ గొడవ పడుతున్నారనే అనుమానంతో అసలు ఏం జరిగిందో చూడాలని చంద్రకళ ఈ విషయాన్ని దిల్సుఖ్ నగర్లో ఉంటున్న తన మేనమామ గోవర్ధన్ రెడ్డికి చెప్పింది. మహేందర్ రెడ్డికి ఇంటికి ఆయన వెళ్ళగా అతనికి కూడా తన భార్య స్వాతి కనిపించడం లేదని చెప్పాడు. దీంతో ఇద్దరు కలిసి శనివారం రాత్రి ఉప్పల్ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. బోడుప్పల్ బాలాజీ హిల్స్ మేడిపల్లి పిఎస్ పరిధిలోకి వస్తుందని ఉప్పల్ పోలీసులు అక్కడికి పంపించారు. ఫిర్యాదు తీసుకునే క్రమంలో మేడిపల్లి పోలీసులు మహేందర్ రెడ్డిని పలుమార్లు ప్రశ్నించడంతో భార్య స్వాతిని చంపింది తానేనని చెప్పి అంగీకరించడం జరిగింది. అలాగే పోలీసులు కేసు వెంటనే నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఫోరెన్సిక్ నిపుణులు, క్లూస్ టీంల సహాయంతో ఆధారాలు సేకరించారు. మహేందర్ రెడ్డి ఇంటికి పోలీసులు వెళ్లి చూసేసరికి కేవలం మొండెం మాత్రమే మిగిలి ఉంది. మొండానికి డిఎన్ఏ పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. నిందితుడు పోలీసులు అదుపులో ఉన్నాడు. కేసుకు సంబంధించిన సాంకేతిక ఆధారాలన్నీ పకడ్బందీగా సేకరించిన తర్వాత ఛార్జ్షీటు దాఖలు చేస్తామని చెప్పేసి పోలీసులు తెలిపారు. అలాగే జీహెచ్ఎంసీ ఎస్టీఆర్ఎఫ్ సిబ్బంది సహాయంతో మహిళ శరీర భాగాల కోసం మూసీ నదిలో పోలీసులు గాలిస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఏదీ దొరకలేదు. స్వాతి మహేందర్ రెడ్డికి ఏడాదిన్నర క్రితం వివాహమయ్యింది. పెళ్ళైన 2 నెలల నుంచే వీరి మధ్య గొడవలు మొదలయ్యాయి. అప్పుడు కామారెడ్డిగూడలోనే ఉన్నారు. అక్కడ 498 ఏ కేసు నమోదయ్యింది. తర్వాత పోలీసులు కౌన్సిలింగ్ కూడా ఇచ్చి పంపారు. పెద్దల సమక్షంలో రాజీ పడ్డారు. ఇంటర్ చదివిన మహేందర్ రెడ్డి ర్యాపిడో డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. స్వాతి కాల్ సెంటర్లో జాబ్ చేస్తూ ఉంది. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో నిందితుడు మహేందర్ రెడ్డి ఒక్కడేనని చెప్పి తేలింది. స్వాతి హత్య క్షణికావేశంలో జరిగింది కాదు, గతంలో 4 సార్లు గొడవ పడ్డారు. ఇద్దరు కులాలు వేరు కావడంతో ఇరు కుటుంబాలకు చెందిన వారి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి. దీంతో మహేందర్ రెడ్డికి అతడి కుటుంబ సభ్యులు ఎవరూ సహకరించలేదు. మేం బాగానే ఉన్నాం, భోజనం చేశాం. రాత్రి కూడా స్వాతి ఫోన్ నుంచి ఆమె తల్లికి మెసేజ్ పంపాడు. 23వ తేదీ ఉదయం ఇద్దరి మధ్య ఏ విషయంలో గొడవ జరిగిందనే దానిపైన ఆరా తీస్తూ ఉన్నాం. పెళ్ళైన ఏడాదిన్నరలోనే 4 సార్లు కౌన్సిలింగ్కు వెళ్లారని చెప్పేసి డీసీపీ గారు వివరించారు. ఏది ఏమైనా సరే కానీ ఇటువంటి క్రూరమైన ఆలోచనలు కలిగి ఉన్నవారు వెంటనే ఉరి తీయాలని చెప్పి ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.